అవును. హ్మ్.
మంచి జరిగినా చెడు జరిగినా మొత్తం జగన్దే తప్పు.
హ్మ్. హ్మ్.
అంతేగాని అధికారిని అనొద్దు, కింద నాయకులను సలహాదారులను ఎవరిని అనొద్దు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు నాయకుడు వచ్చి అన్నను గెలవాలా, అక్కడికి వెళ్ళి సమాచారం చెప్తే ఏముంటుందబ్బా కానీ అంటే ఆ ముక్క వీళ్ళ దగ్గర అన్నారనుకోండి, ఇద్దరి మధ్యనే డిస్టర్బెన్స్ వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు కాదులే ఇంకొకసారి ప్లాన్ చేద్దాం అన్నారు అని చెప్పారనుకోండి, అన్నారని కూడా చెప్పరు, ఇంకోసారి ప్లాన్ చేద్దామని వీళ్ళే నెత్తినేసుకుంటారు, ఇబ్బంది అవుద్ది అన్న ఉద్దేశం.
హ్మ్. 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 హ్మ్.
అది వాళ్ళని ఎదవల్ని చేస్తారు.
కానీ ఇక్కడ ఓకే. ఎమ్మెల్యేలు వీళ్ళందరూ అంటే jagan గారి ముందు మాట్లాడలేకపోవచ్చు. ఎందుకంటే ఆ వినయం, విధేయత, సీట్ ఇచ్చారని గౌరవం ఇవన్నీ ఉంటాయి. ఒక ఐఏఎస్ స్థాయి స్థాయి అధికారులకి పాలనాపరమైన విధానాలు, నిర్ణయాలు, ఆ సలహాలు, సూచనలు ఇవ్వడమే కదా ఆహ్, సీఎంకి పని. వాళ్ళే అక్కడ సైలెంట్‌గా ఉంటే ఇంక పాలన సజావుగా ఎలా సాగుతది? జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని ఎలా తెలుస్తాయి?
తీసుకునే వాళ్ళు ఎవరు?
హ్మ్.
నాయకుడిని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎన్టీఆర్ గారికి సంబంధించి ఇంతకుముందు జేపీ గారు చెప్పింది గుర్తుంది కదా, జయప్రకాష్ నారాయణ గారు ఆయన నాకు ఇట్లా కావాల్సిందే అన్నారు.
హ్మ్. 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 లోక్‌సత్తా. హ్మ్. హ్మ్.
లేదు సార్ ఇట్లా వర్కౌట్ కాదు అన్నప్పుడు వినేవాళ్ళు అన్నటువంటి ఒక పివి నరసింహారావు, ఒక ఎన్టీ రామారావు అట్లాంటిది అతిశయం ఉన్న అర్థం చేసుకునేవాళ్ళు, అధికారికి గౌరవం ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
హ్మ్. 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 అవును.
మీకు పాత రోజుల్లో రాజకీయం ఏంటంటే ఒక ఐఏఎస్ సార్ ఇది ఇట్లా ఇట్లాగా ఎందుకు ఇదివరకు కలెక్టర్లు ఎస్పీలు, ఇప్పుడు చూడండి నిన్న ఎంత దారుణంగా ఉన్నది ఇప్పుడు పోలీసుల పాత్ర.
హ్మ్. హ్మ్. అవును.
ఏం తిట్టరా ఏంటది, లేకపోతే ఏం నువ్వేం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడివా, ఇట్లాగ మాట్లాడేటటువంటి స్టేజీలో ఉంటే ఎవరు నీకేం సలహా ఇవ్వగలుగుతారు బేసిక్గా?
హ్మ్. ఆళ్ళు ఆళ్ళిస్తున్నారు జీతం నీకు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు.